రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే మంగళగిరి సీకే కన్వెన్షన్లో జనసేన పార్టీ పదవీ బాధ్యత కార్యక్రమం జరగనుంది. డిప్యూటీ సీఎం pawankalyan ముఖ్య అతిథిగా హాజరై నామినేటెడ్ పదవులు పొందిన 3000 మంది నేతలతో తొలిసారి భేటీ కానున్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎంపికైన ప్రతినిధులకు వారి బాధ్యతలపై పవన్ దిశానిర్దేశం చేయనున్నారు. పదవి అంటే అధికారం కాదు, ప్రజాసేవని చాటి చెప్పే ఈ సమావేశంలో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొంటున్నారు. మరికొద్దిసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. మంగళగిరి సీకే కన్వెన్షన్లో జనసేన పార్టీ పదవి బాధ్యత కార్యక్రమం జరగనుంది. డిప్యూటీ సీఎం pawankalyan ముఖ్య అతిథిగా హాజరై నామినేటెడ్ మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొంటున్నారు. మరికొద్దిసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. మంగళగిరి సీకే కన్వెన్షన్లో జనసేన పార్టీ పదవి బాధ్యత కార్యక్రమం జరగనుంది. డిప్యూటీ సీఎం pawankalyan ముఖ్య అతిథిగా హాజరై నామినేటెడ్ పదవులు పొందిన 3000 మంది నేతలతో తొలిసారి భేటీ కానున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగశ్రీ అందిస్తారు. నాగశ్రీ, చెప్పండి, అంటే దాదాపుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన పార్టీకి అంటూ సంబంధించి మొదటి వరకు నామినేటెడ్ పదవులు లేవనేటువంటి ఒక ఎక్కడో కొంత నిరుత్సాహం ఉంది కార్యకర్తలు. అలాంటిది ఒక్కసారిగా అంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నామినేటెడ్ పొందిన 3000 మంది అభ్యర్థుల్ని మొదటిసారి Pawan Kalyan, deputy CM Pawan Kalyan భేటీ కానున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఎస్ రహీం, అయితే ఈ రోజు మంగళగిరి సీకే కన్వెన్షన్ హాల్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పదవి బాధ్యత అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి pawankalyan అధ్యక్షతనైతే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించనున్నారు. దీనికి అంటే వచ్చే ప్రతి ఒక్కరికి కూడా పదవి ఒకటే కాదు, బాధ్యత కూడా ఉండాలి. పదవి ఇచ్చిన తర్వాత వదిలేయటం కాదు, బాధ్యతగా ఎలా మెలగాలి అనే ఒక దాని మీద దిశానిర్దేశం చేయడం డిప్యూటీ సీఎం pawankalyan. దీనికి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా హాజరవుతున్నారు. ప్రత్యేకించి నామినేటెడ్ పదవులు ఎవరైతే పొందారో తొలిసారిగా వాళ్ళని pawankalyan భేటీ కానున్నారు. వాళ్ళతో దిశానిర్దేశం చేయనున్నారు. ఎటువంటి కార్యక్రమాలు ఎలా ముందుకు వెళ్ళాలి, పార్టీని ఎలా బలోపేతం చేయాలనే దాని మీద కూడా గ్రామ స్థాయి నుండి కూడా రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ముందుకు తీసుకువెళ్తున్నారు. ఎవరికి ఏ పదవి వచ్చినా దానిపై బాధ్యతగా ముందుకు వెళ్ళాలి అనే విధంగా కూడా pawankalyan దీనిపై దిశానిర్దేశం చేయనున్నారు. దాదాపు 3000 మంది పైగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో pawankalyan చెప్పే ప్రతి ఒక్క మాట వినడానికి కూడా గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా అందరూ దీనికి హాజరవడం జరిగింది. మరికొద్ది సేపట్లో కూడా దీనికి pawankalyan హాజరు కానున్నారు. మరికొద్దిసేపట్లో సీకే కన్వెన్షన్ హాల్ కి చేరుకోనున్నారు pawankalyan. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పార్టీ ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, పార్టీ నాయకులతో కూడా ఆయన సమావేశమయ్యారు. ఇప్పటికే దీని ద్వారా కూడా దీని మీద ఎటువంటి కార్యక్రమం చేయాలి అనే దాని మీద కూడా నాదెండ్ల మనోహర్ కూడా దీని మీద టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. సో ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద కూడా pawankalyan ఇవ్వబోయే ప్రసంగం అందరికీ మార్గదర్శకంగా ఉండాలి, ఉంటుందని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Right Nageswari, right, thank you for update.
నేను రాజకీయ కానీ నాకు తెలిసిన వారితో కానీ చెప్పే మాట ఒక్కటే, ఏనాడు కూడా మనం ప్రభుత్వంలో గట్టిగా మాట్లాడడానికి అవకాశం లేనటువంటి సందర్భాల్లో కేవలం పోరాటం మాత్రమే చేసే సందర్భాల నుంచి ఇవాళ మనం ప్రభుత్వాధికారులతో మాట్లాడి ప్రజలకు కావలసిన అంశాలు ఇవి, వీటిని పరిష్కరించండి, వీటిని అమలు చేయండి అని అధికార పూర్వకంగా చెప్పగలిగేటువంటి శక్తియుక్తులు మనకు వచ్చాయంటే దానికి ఒకే ఒక్క నాయకుడు కారణం, అది మన కొణిదెల pawankalyan గారు అనేటువంటి మాటను కూడా మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. అందుకే మీ అందరికీ మనం పదవి తీసుకున్నాం, నామినేటెడ్ పదవి పొందాం. ఈ పదవి పొందిన తర్వాత పదవి అనేది అలంకారప్రాయం కాకూడదనేటువంటి మాటతోటి ఈ పదవి ద్వారా మనకి ఏ ఏ బాధ్యతలు సంక్రమించాయి, ఏ ఏ హక్కులు సంక్రమించాయి, హక్కుల్ని మనం ఎలాగ తీసుకోగలుగుతాం, దాంతోపాటు బాధ్యతలను కూడా తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ బాధ్యత ఏంటంటే మన నాయకుడు మనకు నేర్పింది ప్రజలకి అవసరమైన కార్యక్రమాల్ని చేపట్టడంలో మన వంతు కర్తవ్యాన్ని మనం నిర్వహించాలనేటువంటి మాట. అందులో భాగంగానే ఇవాళ పదవిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో ఏ రకమైన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఏ విధమైనటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్లాలో ఆ అంశాలను మనకి దిశానిర్దేశం చేయటానికే ఈ కార్యక్రమాన్ని శ్రీ pawankalyan గారు ఏర్పాటు చేశారనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. దీన్ని మనం ముందుకు తీసుకెళదాం. ఏ సదుద్దేశంతో అయితే, ఏ లక్ష్య సాధన కోసం అయితే మనల్ని కూడా వివిధ రకాల పదవుల్లో శ్రీ pawankalyan గారు పెట్టారో ఆ పదవుల ద్వారా ప్రజలకి మంచి చేయడం ద్వారా ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం కృషి చేయాల్సినటువంటి బాధ్యతను గుర్తించడానికే ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం అనేటువంటి మాటని మనం చేస్తున్నాను. రాబోయే 3-4 సంవత్సరాల కాలంలో మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమం కూడా pawankalyan గారు మనకు ఆదేశించినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలకు లోబడే మనం పనిచేయాలి. ఆయన చెప్పినటువంటి మౌలిక సూత్రాలు కానివ్వండి, పార్టీ పెట్టినప్పుడు ఆయన ఆలోచించినటువంటి విధానాలు కానివ్వండి, వీటన్నిటినీ కూడా నిరంతరం మనం అధ్యయనం చేస్తూ, ఆకలింపు చేసుకుంటూ, వాటిని క్షేత్రస్థాయిలోకి తర్జుమా చేసుకుంటూ, అమలు చేసుకుంటూ ప్రజలందరి మనసుల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా మనందరం కూడా ఎదగాలనేటువంటి మాట కోసమే ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. అందుకే మీ అందరికీ ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, శ్రీ pawankalyan గారు మరి కొద్దిసేపట్లో వస్తారు, వచ్చి మనకి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. ఈ లోపులో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కొంతమంది మాట్లాడతారు. వారు మాట్లాడిన విధానాలను వినండి. మీరందరూ కూడా పూర్తి స్థాయిలో మన పార్టీ యొక్క గొప్పదనాన్ని, మన పార్టీ లక్ష్యాల్ని పూర్తిగా ఆకలింపు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనకు పదవి వచ్చిందంటే అంతో ఇంతో మనం అధికార పూర్వకంగా కొన్ని పనుల్ని శాసించి చేయించగలుగుతాం. ఆ శాసించే క్రమంలో మనం మాట్లాడే ప్రతి మాట కూడా ప్రజా సంక్షేమం కోసం మాత్రమే మాట్లాడాలనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. దానికి సంబంధించే ఇవాళ మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మన డిప్యూటీ సీఎం గారు వచ్చిన తర్వాత వారు మాట్లాడే ముందు కొంతమంది పెద్దలు మాట్లాడతారు. వారందరికీ కూడా చిన్న సూచన. ఇవాళ మనకి ఈ కార్యక్రమం కేవలం మనందరం కూడా మన కర్తవ్యాల్ని, మన బాధ్యతల్ని ఏ రకంగా స్వీకరించాలి, ఏ రకంగా మనం వాటిని అమలు చేయాలన్న దాని గురించి పెట్టిన సమావేశం కనుక శ్రీ pawankalyan గారు వచ్చిన తర్వాత వారు మన పార్టీ విషయాల మీద కానీ ఇతరత్ర ప్రజా సంక్షేమ విషయాల మీద కానీ మనందరి చేత కూడా ప్రమాణం చేయిస్తారు. ఆ ప్రమాణాన్ని మనం మనపూర్తిగా దేవుడు సాక్షిగా వాటిని ప్రమాణం చేసి వాటిని రాబోయే రోజుల్లో అమలు చేయటానికి కృషి చేయాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇవాళ ఎవరైతే ఈ వేదిక మీద మాట్లాడబోతున్నారో వారందరికీ 2-3 సూచనలు చేస్తాం. మీరందరూ కూడా మాట్లాడేది 2 నిమిషాల నుంచి 3 నిమిషాల లోపు మాత్రమే మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అంతటితో మీ ప్రసంగాన్ని ముగించాలి. 5 4:45కి మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వస్తారు. వారు వచ్చే లోపల మనం కార్యక్రమాన్ని ముగించుకోవాలి. నేరుగా సబ్జెక్టులోకి వెళ్ళండి మాట్లాడేవారు. దాంట్లో వేదిక మీద ఉన్న వారందరినీ సంబోధించాల్సినటువంటి అవసరం లేదు. గత ప్రభుత్వంలో నాయకుడిగా కానీ కార్యకర్తగా కానీ మనం చేసినటువంటి పోరాటాలు కానీ, మనం చేసినటువంటి ప్రజా ఉద్యమాలు కానీ ఏ రకంగా మనం చేసాం, ఏ రకంగా సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేసామనేటువంటి మాటని కొద్దిగా క్లుప్తంగా తెలియజేయండి. దాంతోపాటు పార్టీ కార్యక్రమాల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. గతంలో కార్యకర్తగా ఉన్నాం, నాయకుడిగా ఉన్నాం, ఇప్పుడు ఒక పదవీ బాధ్యతతో ఉన్నాం గనక ఒక పదవీ బాధ్యత స్వీకరించిన మనం ఏ రకంగా పార్టీ కార్యక్రమాల్ని, విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి మాటను కూడా మీరు ఆ మాట్లాడే దాంట్లో చెప్పండి. అదేవిధంగా ఈ మొత్తం ఏవైతే మనం పాయింట్స్ అనుకుంటున్నామో ఈ పాయింట్స్ యొక్క ఫ్రేమ్ వర్క్ ఏదైతే ఉంటుందో దాంట్లోనే మనం ప్రసంగించాలి. అంతకుమించి ప్రసంగించద్దనేటువంటి మాటని సవినయంగా మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా 2-3 నిమిషాలు మాత్రమే మాట్లాడాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, ముందుగా పెద్దలు, మాజీ పార్లమెంటు సభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు.